Hi friends, welcome to my channel. నిన్న నుంచి వర్షం ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. ఇవైతే రోడ్డున దొరికినాయి చేపలు. ఎందుకంటే సైడ్ ఇటుగా ఇటు అటు రెండు సైడ్లు కూడా కాలువ ఉంది కాబట్టి మేము ఉండేది రోడ్డు పక్కనే చెరువు మీద. వర్షానికి కాళ్ళ బోధులో చేపలు వర్షం వాటర్ ఖచ్చితంగా ఎక్కుతాయి. చూద్దాం ఫ్రెండ్స్ ఈరోజు ఎట్లాగా ఉంటుంది అనేది వీడియో చివరి వరకు చూడండి. నైంటీ నైన్ పర్సెంట్ సూపర్గా ఉంటుంది వీడియో అయితే, మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, వర్షం నిన్న నుంచి పడుతుంది ఫ్రెండ్స్. రెండు రోజులు వర్షం పడింది. నిన్న సాయంత్రం ఐదున్నర ఆ టైంకి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. అసలు ఇప్పుడు కూడా గ్యాప్ లేకుండా కొడుతుంది వర్షం. చూడండి, పడవలు అయితే ఇంకొక గంట గట్టిగా కొడితే మాత్రం ఖచ్చితంగా మునిగిపోతాయి పడవలు. అంత దారుణంగా పడింది వర్షం అయితే. దారుణం అంటే చాలా దారుణం ఫ్రెండ్స్, అట్లా ఇట్లా కాదు, అసలు మరీ బీభత్సంగా పడింది. చూడండి, తమ్ముడు నేను నీళ్ళే తోడుతున్నాము. ఇతల పక్కన ఉన్న తమ్ముడు, ఇతల పక్కన ఉన్నది నేనే ఫ్రెండ్స్. చూడండి, తమ్ముడు ఎమ్మ స్పీడ్గా తోడేస్తున్నాడు. అదిగోండి, ఇదే నుంచి చెరువు, మేము మేతగట్టే చెరువు. ఇక్కడ తమ్ముడు నేను ఇద్దరం కలిసి ఉంటాం ఫ్రెండ్స్. మా పని ఏంటంటే చేపలకి మేత వేయడం, పొద్దున్నే మేత కట్టడం, సాయంత్రం సంచులు ఇప్పడం. నా ఫుల్ డే డైలీ వర్క్ ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను ఫుల్ వీడియో కూడా తీసి ఒకటి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా నా నేను కొత్తగా పెట్టాను ఫ్రెండ్స్ న్యూ ఛానల్. మీలాంటి మీ సపోర్ట్ నాకు కావాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఏదైనా సరే మీ సపోర్ట్ లేనిదే నేను ఏ పని చేయలేను. వర్షం పడిందంటే నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఖచ్చితంగా పడున్నట్టే. ఎందుకంటే మేత లేదా కట్టము, మేతలు కడితే చేపలు ఫుల్గా తినేసేసి చేపలు అవి మనకి గ్యాస్ ట్రబుల్ ఎలా వస్తుందో, మనం తిన్ మనం తినకపోతే గ్యాస్ ట్రబుల్ ఎలా వస్తుందో అలాగే చేపలు తింటే గ్యాస్ వచ్చేది ఫ్రెండ్స్. గ్యాస్ వచ్చేసి మార్నింగ్కి ముట్లు ఎత్తేసి కొంచెం రిస్క్ పెడుతుంది మనల్ని. దానివల్ల ముందు జాగ్రత్తగా మనం ఒక రోజు మేత ఆపుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, మేమైతే అదిగోండి ఫ్రెండ్స్, మాకు చేపలు నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పుడు ఆ గుంటలో దొరుకుతాయి చేపలు, ఈ గుంటలో. ఎందుకంటే సైడ్ కాలువ ఉంది కదా, ఆ కాలువలోంచి వాటర్ మన రోడ్డు మీద వాటర్ గుంటలో పడి ఆ గుంటలోంచి డైరెక్ట్గా కాళ్ళకి వెళ్తాయి కాబట్టి ఆ దారమ్మట ఆ గుంటలో ఎక్కుతాయి ఫ్రెండ్స్ చేపలు నైంటీ నైన్ పర్సెంట్. మేమైతే రెండు మూడు సార్లు పట్టుకున్నాం కూడా. చూడండి, నీళ్ళు తోడుతాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉంటాయో లేదో నాకైతే తెలియదు. నేను లోనకైతే చూడలేదు, పైకి కూడా మెదిలినట్టు అయితే ఏం లేదు. అలాగే ఉంటాయి ఫ్రెండ్స్ గురకలు అయితే సైలెంట్గా ఉంటాయి కింద నీళ్ళలో. అదైతే రెండు అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్ గొయ్యది. నాకు తెలిసిన మట్టుకైతే నైంటీ నైన్ పర్సెంట్ ఉండాలి. మేము ఎప్పుడు చూసినా దాంట్లో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్తాము, తోడతాము. ఓ నాలుగు ఐదు ఏడు పది పది కూడా దొరికిన రోజులు ఉన్నాయి ఆ గుంటలో. వర్షం పడిందంటే పది గురకల దాకా కూడా ఎక్కుతాయి దాంట్లో. ఎందుకంటే నైట్ టైం ఎక్కువ ఎక్కుతాయి ఫ్రెండ్స్ దాంట్లో. చూడండి, తోడుతూ ఉంటాను.
ఉండాలి. నేనైతే ప్రజెంట్ అయితే ఏమి లేవు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ గ్యాప్ నీళ్ళు తోడేపాటికి మనకు నీళ్ళు అలుకుడు వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గురక చాలా సైలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. సైడ్ అంటే ఎక్కేసి నీళ్ళలో కూడా లేకుండా సైడు ఆ గుంటలో సైడ్ అంటే ఎక్కేసి చాలా జాగ్రత్త ఎక్కుతుంది ఫ్రెండ్స్. గురక గురించి మీకు తెలియదు ఫ్రెండ్స్, నైంటీ నైన్ అసలు గురక అయితే తాడి చెట్టు కూడా ఎక్కగలుగుతుందండి గురక. దాని గురించి పెద్ద సామెత ఉండండి, అది నాకు కూడా తెలియదు, మీకు తెలిస్తే కనుక చెప్పండి. చూడండి దీంట్లో అయితే చేపలు అయితే ఏమి లేవు ఫ్రెండ్స్. నేను చాలా జాగ్రత్త తోడుతున్నా ఏమైనా ఉంటాయేమో అని.
ఈ గుంటలు అయితే చేపలు అయితే ఏమి లేవు ఫ్రెండ్స్, అయిపోయిన నీళ్ళు అయితే.
ఎందుకంటే గురక మన ఆ డొక్కులోంచి వాటర్ లాగినప్పుడు స్పీడ్గా విసిరేస్తే బయటికి వెళ్ళిపోతుందని చెప్పేసి అలా స్లోగా పోతున్నాను ఫ్రెండ్స్.
చూడండి, చేయి కూడా పెట్టి చూస్తాను ఒకసారి. దీంట్లో అయితే అసలు ఏమి లేవు ఫ్రెండ్స్.
ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నాకైతే దొరకపోవడం. చూడండి ఇక అలా చల్లగా రోడ్డు అంటే వెళ్దాము, ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడ్ కాలం ఉంది కాబట్టి వర్షం వాటర్ ఎప్పుడైతే ఎటు పక్క అయితే నడుస్తూ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా గురకలు అయితే ఎక్కుతాయి ఫ్రెండ్స్. పగలేమన్నా రేత్రి ఏమన్నా గట్టిగా ఒక దుక్కు వర్షం పడిందంటే, ఒక గంట సేపు గట్టిగా వర్షం పడిందంటే మనకి చేపలు ఖచ్చితంగా దొరుకుతాయి కొల్లేరు సైడు. మన మెట్ట ప్రదేశంలో అయితే దొరకవు, వాగులు వంకలు ఉంటాయి కాబట్టి వాటిలోంచి మనం వెళ్ళి పట్టుకోవడమే తప్ప. కొల్లేరు సైడ్ అయితే ఒక చినుకు పడినా సరే గట్టిగా ఒక గంట సేపు గట్టిగా వర్షం పడినా సరే చేపలు గట్ల మీద ఎక్కేస్తాయి ఫ్రెండ్స్. గురక ఎక్కుద్ది ఫ్రెండ్స్, ఇంకే చేప ఎక్కదు. గురక ఒక్కటే పాక్కుంటా అట్రక్క ఇట్రక్క ఆడ్చుకుంటా పై ఎక్కేద్ది ఫ్రెండ్స్. అందుకని అంటున్నాను తాడి చెట్టు కూడా ఎక్కగలదని గురక. అది ఈరోజైతే మన టైం బాగున్నట్లేదు. అసలు ఒక పది రోజుల క్రితం వర్షం పడింది ఫ్రెండ్స్ భారీ. నేను ఎక్కడ దాకైతే వచ్చానో ఎక్కడ దాకైతే వెళ్ళానో అసలు గురకలు అంటే గురకలు కాదు. ఇగో నేను బకెట్తో నీళ్ళు ముంచిన రోడ్డు మీద కూడా ఆ గుంటలో కూడా గురకలు ఉన్నాయి ఫ్రెండ్స్. అంత బాగా ఎక్కినాయి, అసలు చాలా స్పీడ్గా ఎక్కినాయి. అలాంటిది ఇప్పుడు చాలా వర్షం పడింది ఫ్రెండ్స్. నేను పొద్దున్న నుంచి నేను సాయంత్రం నుంచి పడతాను ఉంది. ఇప్పుడు కూడా ఏదో గంట సేపు ఆగింది అంతే, మళ్ళీ స్టార్ట్ అయిపోవచ్చు నాకు తెలిసిన మట్టుకి. అసలు వర్షానికి నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కేయాలి ఫ్రెండ్స్ గురకలు. ఇదే ఫ్రెండ్స్ మా చెరువు మీద ఒక లైఫ్ ఇలా ఉంటుంది. మా రోడ్లు, మా చెరువులు, మా కాలువలు అన్నీ ఇలాగే ఉంటాయి చూడండి. తెలియని వారు ఎవరైనా ఉంటే ఇదిగో చూడండి, ఇందాక అన్నాను కదా ఒక గంటలో స్టార్ట్ అయిపోవచ్చు వర్షం అని. అసలు కొడుతుందండి వర్షం, ఒక మాదిరి కొట్టట్లేదు. చూడండి ఎలాగైపోయింది అసలు రోడ్డు. చూడండి పక్కన చెరువు ఉంది, ఇది అసలు చెరువే కనిపించట్లేదు ఫ్రెండ్స్ అయితే నాకైతే.
గ్యాప్ ఇచ్చింది కదా అని చెప్పేసి ఊళ్ళోకి వెళ్ళి కూరగాయలు తెద్దామని బయలుదేరాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షం ఎలా పడుతుందో. అసలు నిన్న ఖాళీ లేదు వర్షం.
అసలు మనకు దారిలోనే తగులుకుందా, మనకి ఎదురొచ్చేసింది. ఎక్కడికి వెళ్తున్నారు ఇంటికి నడువు అన్నట్టు.
అసలు ఎట్లా ఉందని అట్లా ఉంది కొల్లేరు.
ఎలాగైతే మరి వర్షం వచ్చినా వరద వచ్చినా తప్పదు కదా ఫ్రెండ్స్.
మీరు చూసేవన్నీ చెరువులే ఫ్రెండ్స్.
ఇంట్లో ఫ్యామిలీ ఉంటారు, పిల్లలు ఉంటారు, వెళ్ళి తెచ్చుకోవాలి కాబట్టి ఇక నేనైతే సరుకులకి అయితే వెళ్ళి వస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఎంత పెద్దగా ఎంత ఫుల్గా నీళ్లు వాటర్ ఫుల్ అయిపోయి ఉన్నాయో
చూడండి అసలు రోడ్డు అయితే ఎంత దారుణంగా ఉందో.
ఫ్రెండ్స్.
అసలు ఆ వర్షం చూడండి, ఇదిగో నా బండి సరుకులు తీసుకుని వస్తున్నానండి.
కూరగాయలు చూడండి ఎట్లాగ అయిపోయిందో బండి.
ఆ రోడ్డు పక్క బండి పక్కన గుంట చూడండి అసలు ఎలా ఉందో.
ఉన్నాయో
అదిగోండి అసలు ఆ స్ట్రైట్ రోడ్డు ఉంది చూడండి, ఆ బండి ఉంది ఫ్రెండ్స్.
రోడ్డు అది కనపడుతుంది ఎదరగా, అది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్.
ఆ బండి అవతల చెరువు ఉంది ఫ్రెండ్స్, పెద్ద చెరువు. అసలు అదైతే సముద్రమో చెరువు కూడా అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్.
కొంచెం దూరంగా చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత చెరువు
అసలు మరీ అసలు ఎలా ఉందంటే వర్షం చాలా భయంకరంగా వస్తుంది ఫ్రెండ్స్. వర్షం దయచేసి మీరైతే ఎవరు బయట తిరగొద్దు, వర్షాలు చాలా దారుణంగా పడుతున్నాయి.
అయితే ఎలా పట్టిందో.
ఇదిగోండి ఫ్రెండ్స్ గురకలు ఫైనల్గా మనకు దొరికింది అయితే ఈ మూడు గురకలే దొరికినాయి. అందులో మూడు ఉన్నాయి. అయ్యైనా సరే అరే మేము రోడ్లో తిరుగుతున్నాం, మమ్మల్ని బకెట్లు వేసుకెళ్ళి ఎత్తుకెళ్ళి వండుకుంటాం అన్నట్టు మాకు ఎదురొచ్చింది. మేము వాటి దగ్గరికి వెళ్ళలేదు, అయ్యే మాకు ఎదురొచ్చినాయి ఫ్రెండ్స్. ఇక సర్లే తప్పదని చెప్పేసి తీసుకొచ్చాము వాటిని. అయిపోయింది ఫ్రెండ్స్ వర్షం అయితే. టైం అయితే నాలుగైపో వచ్చింది నైట్ సాయంత్రం. చూడండి తమ్ముడు హాయ్ చెప్పి వెళ్ళాడు కదా, ఇది ఎవడో నాకు తెలియదు, అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు వెళ్తూ ఉంటాడు. ఇదిగోండి గ్యాప్ ఇచ్చింది వర్షం. మళ్ళీ నైట్కి ఏమైనా స్టార్ట్ అవుద్దేమో తెలియదు. చెరువు చూడండి ఎంత నిండుగా ఉందో, వర్షం నీళ్ళు పడి చాలా దగ్గర దగ్గర అడుగు నీళ్ళు అయితే పడినాయి ఫ్రెండ్స్ చెరువులో. చెరువులో అడుగు నీళ్ళు పడినాయి అంటే చూడండి ఒకసారి ఆలోచించండి ఎంత లెక్క ఎంత వర్షం ఎంత వర్షం కొట్టింది ఏంటి అనేది. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళని సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటే మా అలాంటి వాళ్ళు కొంత అభివృద్ధి చెందుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఉండి లేనట్టు బతికే బతుకులు మావి. మీ సపోర్ట్ ఉంటే మాకంటూ ఏదైనా సరే మేము సాధించగలుగుతాము. చూడండి తమ్ముడు మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది అండి కొంపతీసి మళ్ళీ మొదలెట్టాల పని అన్నట్టు ఆలోచిస్తున్నాడు. హాయ్ చెప్తున్నాడు.